ఫ్రెండ్స్, ఊపిరి పీల్చుకునే గాలి మనల్ని చంపేస్తే ఎలా ఉంటుంది ఊహించుకోండి. జస్ట్ అలా ఒక పిల్లగాలి వీస్తుంది అంతే. మన చేతులతో మనమే మన గొంతు కోసుకుంటాం. ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ సినిమా కాన్సెప్ట్ అదే. ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లోకెల్లా ఇది మోస్ట్ కాంట్రవర్షియల్ డిజాస్టర్ థ్రిల్లర్. కొంతమంది దీన్ని ఒక క్లాసిక్ అంటారు, ఇంకొంతమంది ఇంత చెత్త సినిమా ఇంకోటి లేదంటారు. మరి ఇందులో ఏముందో చూసేద్దాం. న్యూయార్క్ సెంట్రల్ పార్క్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. సమ్మర్ స్టార్టింగ్, జనాలు ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటారు, పిల్లలు ఆడుకుంటుంటారు, పెద్దలు మాట్లాడుకుంటూ ఉంటారు, అంతా హ్యాపీగా ఉంటారు. సడన్గా అప్పుడే మెల్లిగా ఒక చల్లటి గాలి వాళ్ళందరినీ తాకి వెళ్ళిపోతుంది. అంతా సైలెంట్, టైం ఆగిపోయినట్టు మనుషులు విగ్రహాల్లా బిగుసుకుపోతారు. కనీసం కనురెప్ప కూడా ఆడట్లేదు. రోడ్డు పక్కన నిల్చున్న ఒక అమ్మాయికి ఏదో తేడా కొడుతుంది. తన ఫ్రెండ్స్ని హెచ్చరిద్దాం అనుకునే లోపే ఆ అమ్మాయి కళ్ళు జీవం లేకుండా ఖాళీగా మారిపోతాయి. నెక్స్ట్ సెకండే తన హెయిర్ పిన్ తీసి తన గొంతులో తానే పొడుచుకుంటుంది. మిగతా వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా కింద పడిపోవడం స్టార్ట్ చేస్తారు. కొద్దిసేపటికే పార్కులో ఉన్న పచ్చగడ్డి అంతా రక్తంతో ఎర్రగా మారిపోతుంది. తర్వాత అక్కడికి కొంచెం దూరంలో ఒక కన్స్ట్రక్షన్ సైట్లో ఒక వర్కర్ చనిపోతే కాంట్రాక్టర్ అది మామూలు యాక్సిడెంట్ అనుకుంటాడు. కానీ మరుక్షణమే బిల్డింగ్ పై ఉన్న వర్కర్లందరూ కూడా ఎవరో సైగ చేసినట్లు ఒకేసారి పైనుంచి కిందకు దూకేస్తారు. ఈ చావుల తుఫాన్ ఎంత సైలెంట్గా వచ్చిందంటే ఎవరికీ తేరుకునే టైం కూడా ఇవ్వలేదు. ఇదే టైంలో మన హీరో నిక్కు ఒక సైన్స్ టీచర్ క్లాస్లో పాఠాలు చెప్తుంటాడు. అప్పుడే ప్రిన్సిపల్ ఆఫీస్కి పిలిచి సెంట్రల్ పార్క్లో జరిగిన ఈ దారుణం గురించి చెప్తాడు. అందరూ ఇది ఎవడో టెర్రరిస్టు గ్యాస్ అటాక్ చేసి ఉంటాడని ఫిక్స్ అయిపోతారు. వెంటనే స్కూల్ మొత్తం బంద్ చేసి పిల్లల్ని ఇంటికి పంపించేస్తారు. అయితే మన హీరో ఫ్రెండ్ ఒకడుంటాడు, పేరు జూలియన్. వాడికి విషయం మొత్తం అర్థమైపోతుంది, ఇది మామూలు విషయం కాదు అని. ఇక్కడ ఉంటే చాలా డేంజర్, నాతో పాటు మా ఊర్లో ఉన్న పాత ఇంటికి వెళ్ళిపోదాం అని నిక్కుని పిలుస్తాడు. నిక్కు ఫస్ట్ కొంచెం ఆలోచిస్తాడు. కానీ ఇంటికి వెళ్ళి న్యూస్ చూసిన తర్వాత పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తనకు అర్థమైపోతుంది. ఇది మెదడులోని నరాల మధ్య కనెక్షన్ కట్ చేసే ఒక కొత్త వైరస్ అని గవర్నమెంట్ చెప్తుంది. కానీ ఆ వైరస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా పనిచేస్తుంది ఎవ్వరికీ ఐడియా లేదు. తర్వాత లాభం లేదని చెప్పి నిక్కు తన భార్యతో కలిసి ఊరికి పారిపోవాలని డిసైడ్ అయిపోతాడు. హడావిడిగా స్టేషన్కి వెళ్ళి అక్కడ జూలియన్ వాడి కూతురు మాత్రమే ఉంటారు. ఏంట్రా మీ ఆవిడేది అని అడిగితే ట్రాఫిక్ జామ్ వల్ల రాలేకపోయిందని తెలుస్తుంది. తర్వాత ట్రైన్ కదలడానికి రెడీ అయిపోతుంది. చేసేదేం లేక నువ్వు నెక్స్ట్ ట్రైన్లో వచ్చేసే అని భార్యకు చెప్పి వీళ్ళు బయలుదేరతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయారో లేదో ఇక్కడ సీన్ రిపీట్ అయిపోతుంది. ట్రైన్ కదిలిన కాసేపటికి ఇంకో పార్కులో అదే సీను. గాలి వస్తుంది, జనాలు బిగుసుకుపోతారు. ఒక పోలీస్ ఆఫీసర్ తన గన్నుతో తానే కాల్చుకుంటాడు. ఇంకా దారుణం ఏమిటంటే మిగిలిన వాళ్ళు కూడా లైన్లోకి వచ్చి అదే గన్ను తీసుకుని వాళ్ళని వాళ్ళే చంపుకోవడం మొదలు పెడతారు. ఈ భయంకరమైన న్యూస్ ట్రైన్లో ఉన్న ప్రయాణికులకు కూడా తెలుస్తుంది. అప్పటికే టెన్షన్తో చచ్చిపోతున్న వాళ్ళకి ఇప్పుడు బీపీ, షుగర్ అన్నీ డబుల్ అయిపోతాయి. అంత గందరగోళంగా ఉంటుంది. మన జూలియన్ గాడు పాపం వల్ల ఆవిడికి మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. కానీ సిగ్నల్ దొరికితే కదా టెన్షన్కి వాడి గుండె జారి కింద పడిపోయేలాగా ఉంటుంది.
పక్కన జనాలు గోలగోలగా అరుచుకుంటున్నా కూడా వాడికి ఏమీ పట్టట్లేదు. ఇంతలోనే సడన్ గా ట్రైన్ ఆగిపోతుంది. ఏమైందని కంగారుగా కన్ఫ్యూజ్గా కిందకి దిగుతారు. అప్పుడు కండక్టర్ వచ్చి, సార్ ముందున్న సిగ్నల్స్ మొత్తం మాయమైపోయాయి, అందుకే ట్రైన్ ముందుకు కదలదు అంటాడు. అయితే అదృష్టం బాగుండి పక్కన ఒక చిన్న టౌన్ ఉంటుంది. సరే ఆకలేస్తుంది కదా అని చెప్పి నిక్ తన ఫ్యామిలీని తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్తాడు. అక్కడ టీవీలో ఇంకొక దారుణమైన ఒళ్ళు గగురు పుడిచే సీన్ చూస్తాడు. ఒక జూ కీపర్ విగ్రహంలా నిలబడి సింహాలకి తనని తనే ఆహారంగా వేసుకుంటాడు. ఈ సీన్ చూసి రెస్టారెంట్లో ఉన్న అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇలాంటి వింతైన భయంకరమైన చావుల్ని వాళ్ళు జీవితంలో ఎప్పుడూ చూడలేదు. సరిగ్గా అప్పుడే గవర్నమెంట్ నుంచి ఇంకొక ఎమర్జెన్సీ అనౌన్స్మెంట్ వస్తుంది. ఇది టెర్రరిస్ట్ అటాక్ కాదు, ఈ విపత్తు దేశం మొత్తం పాకిపోయింది, మీరు ఇప్పుడున్న టౌనే దీనికి సెంటర్ పాయింట్ అని చెప్తారు. వాళ్ళకి అప్పుడు మొత్తం అర్థమైపోతుంది, వీళ్ళు పారిపోయి వచ్చింది ఎక్కడికో కాదు, నేరుగా చావుకి ఎదురుగా వెళ్తున్నారని తెలుస్తుంది. ఆ షాక్ నుంచి జనాలు మొత్తం తేరుకోకముందే రెస్టారెంట్లో కరెంటు మొత్తం పోతుంది. జనం తమను తాము కంట్రోల్ చేసుకోలేకపోతారు. పిచ్చెక్కినట్లు ఒకరినొకరు తోసుకుంటూ బయటకు పరుగులు తీస్తారు. ఆ తొక్కిసలాటలో చాలా మంది ప్రాణాలు కాపాడుకోవడానికి చూస్తారు. నిక్కు ఎంతమందిని హెల్ప్ అడిగినా కూడా సిటీ నుంచి బయటపడడానికి ఒక్క బండి కూడా దొరకదు. చివరికి దేవుళ్ళ వచ్చిన ఒక జంట వాళ్ళని తమతో తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటుంది. సో నిక్కు వాళ్ళ ఆవిడ కాస్త ఊపిరి పీల్చుకుంటారు. కానీ జూలియన్ మనసులో మాత్రం వేరే ఆలోచన నడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఆవిడతో కాంటాక్ట్ కట్ అయిపోయి అప్పటికే రెండు గంటలు దాటింది. కానీ తన కూతుర్ని ప్రమాదంలో పెట్టలేడు కదా, అందుకే కూతుర్ని నిక్కు అతని భార్య చేతిలో పెట్టి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాడు. వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఒక చోట మళ్ళీ కలుద్దామని చెప్పుకుంటారు. కానీ అది వాళ్ళ చివరి చూపేమో అని నిక్కుకి తెలుసు. పాపం జూలియన్ వాడు ఎక్కిన బండి కాసేపటికే చెట్లకు శవాలు వేలాడుతున్న ఒక రోడ్డు మీదకి చేరుకుంటుంది. బండిలో ఉన్న వాళ్ళు భయంతో కేకలు పెడుతూ కిటికీలను తలుపులను అన్నీ సీల్ చేసేస్తారు. కానీ టెన్షన్లో పైన ఒక చిన్న క్రాక్ని మర్చిపోతారు. జూలియన్ కళ్ళల్లో నిరాశ. నెక్స్ట్ సెకండే ఆ బండి ఒక పెద్ద యాక్సిడెంట్తో ఆగిపోతుంది. చాలా మంది బయటపడతారు. జూలియన్ మాత్రం నెమ్మదిగా బయటకు నడిచి కింద పడి ఉన్న ఒక గాజు ముక్కను చేతిలోకి తీసుకుంటాడు. అంతే, నెక్స్ట్ ఏం జరగబోతుందో మీకు అర్థమైపోయి ఉంటుంది. తర్వాత కట్ చేస్తే మరోవైపు నిక్కు పరిస్థితి కూడా ఏమాత్రం బాగుండదు. వాళ్ళు వెళ్తున్న దారిలో కూడా రోడ్డు మీద పదుల సంఖ్యలో శవాలు కనిపిస్తాయి. అంటే ఈ వైరస్ ఇక్కడికి కూడా వచ్చేసిందని క్లియర్గా అర్థమైపోతుంది. డ్రైవర్ బండిని వెనక్కి తిప్పేస్తాడు. కానీ వేరే దారిలో వాళ్ళకి ఒక మిలిటరీ ట్రక్ ఎదురొస్తుంది. ఆ సోల్జర్స్ హడావిడిగా వార్నింగ్ ఇస్తారు, మా బేస్ మొత్తం ఖాళీ అయిపోయింది, సోల్జర్స్ అందరూ కూడా సూసైడ్ చేసుకున్నారు, ఈ దారిలో వెళ్ళకండి అని చెప్పేస్తారు. వాళ్ళు ఆ మాట పూర్తి చేయకముందే మరోవైపు నుంచి కొన్ని కార్లు స్పీడ్గా వచ్చేస్తాయి. వాళ్ళు కూడా అదే వైరస్కి బలైపోయిన వాళ్ళే. అప్పుడు నిక్ రియలైజ్ అవుతారు, వాళ్ళు ఏ దిక్కుకు వెళ్ళినా కూడా ప్రతి దారి చావు దగ్గరికే తీసుకెళ్తుందని అర్థమైపోతుంది. సో టెన్షన్లో జూలియన్కి ఫోన్ చేస్తాడు. No answer. Nick గుండెల్లో ఏదో తెలియని భయం. అదే టైంలో ఒక ఆవిడ ప్రిన్స్టన్ సిటీలో ఉన్న తన ఫ్యామిలీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. జూలియన్ తన భార్యను వెతకడానికి వెళ్ళింది కూడా అక్కడికే. నిక్ వెంటనే ఆవిడ దగ్గరికి వెళ్ళి వింటాడు. ఫోన్ అవతల వైపు నుంచి గాజు పగిలిన శబ్దాలు, ఆ తర్వాత గట్టిగా గాలి వీస్తున్న చప్పుడు వినిపిస్తుంది. సో క్లియర్, ఆ సిటీ కూడా అయిపోయిందనమాట. ఇంకేముంది, నిక్కు రోడ్డు పక్కన కూలబడిపోతాడు. అన్ని దారులు మూసుకుపోతాయి. ఎటు చూసినా కూడా చావే.
చాలాసేపటి వరకు సైలెంట్. వాడికి తన ఫ్రెండ్ జూలియన్ గుర్తొస్తాడు. పాపం భార్యను వెతకడానికి వెళ్ళిన వాడు ఇక బ్రతికి రావడం కష్టమేనని నిక్కు తెలుస్తుంది. సో గుండెల్లో బాధ నడిచిపెట్టుకుని నిక్కు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇక నుంచి జూలియన్ కూతురికి అన్నీ నేనే అని ఫిక్స్ అయిపోతాడు. కాసేపు తేరుకున్న తర్వాత అందరూ కలిసి డిస్కషన్ స్టార్ట్ చేస్తారు. రెండు విషయాలు వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతాయి. ఒకటి, ప్రతిసారి యాక్సిడెంట్ అవ్వడానికి ముందు ఒక గాలి వస్తుంది. రెండు, ఈ దారుణాలన్నీ జనాలు ఎక్కువగా ఉన్న చోటే జరుగుతూ ఉన్నాయి. అప్పుడు మన సైన్స్ టీచర్ హీరోకి బలి పెరుగుతుంది. నాకు తెలిసి ఇది మొక్కల నుంచి వచ్చే ఒక రకమైన విషవాయువు. ఒక చోట జనాలు లిమిట్ దాటి గుంపులుగా చేరినప్పుడు ఇది యాక్టివేట్ అవుతుందని తన థీరీ చెప్తాడు. ఆ మాట వినగానే వాళ్ళతో ఉన్న ఒక సోల్జర్ వెంటనే ఒక డిసిషన్ తీసుకుంటాడు. అయితే మనం చిన్న చిన్న గ్రూపులుగా విడిపోదాం, జనాలు లేని ఖాళీ ప్రదేశాలకి వెళ్ళిపోదాం అని అందరినీ రెండు టీమ్స్గా విడగొడతాడు. కానీ వాళ్ళ బ్యాడ్ లక్ ఏమిటంటే వాళ్ళు ఒక ఖాళీ మైదానం దాటుతున్నప్పుడు మళ్ళీ అదే గాలి వీస్తుంది. ముందు వెళ్తున్న గ్రూప్ మొత్తం ఒక్కసారిగా విగ్రహాల్లా ఆగిపోతుంది. అది చూసి ఆ సోల్జర్కి పిచ్చెక్కిపోతుంది. భయంతో పిచ్చి పిచ్చిగా అరుస్తూ తన గన్ని తీసి ముందున్న గ్రూప్ని తానే కాల్చి పారేస్తాడు. వాళ్ళు సూసైడ్ చేసుకోకముందే వాళ్ళని చంపేస్తాడు. ఆ బుల్లెట్ల శబ్దం మిగిలిన వాళ్ళ గుండెల్లో గుణపల్లా గుచ్చుకుంటుంది. నిక్కు షాక్లో గుణుగుతూ ఉంటాడు. అంటే ఏంటి, జస్ట్ ఒక పది పదిహేను మంది కలిసినా కూడా ఈ వైరస్ యాక్టివేట్ అయిపోతుందా అని అంటాడు. మిగిలిన గ్రూప్ మొత్తం భయంతో వణికిపోతూ ఉంటారు. సో నిక్కు బలవంతంగా ధైర్యం తెచ్చుకుని తన సైన్స్ బుర్రకి పదును పెడతాడు. నాకు తెలిసి మనుషుల నుంచి వచ్చే వాసన మొక్కల్ని రెచ్చగొడుతుందేమో, మనం గాలి వీస్తున్న డైరెక్షన్కి ఆపోజిట్గా పరిగెడితే బహుశా తప్పించుకోవచ్చేమో అని ఒక ఐడియా ఇస్తాడు. వాడు అలా చెప్పగానే మళ్ళీ గాలి వస్తుంది. సో వెంటనే నిక్కు పరిగెత్తండి పరిగెత్తండి, విడివిడిగా చల్లా చెదురైపోండి అని గట్టిగా అరుస్తాడు. ఆ గాలికి కళ్ళున్నట్లు అది వాళ్ళ వెనకాలే పరిగెడుతుంది. సో పరిగెత్తడం కూడా వేస్ట్ అనిపించి నిక్కు వాడి భార్య కళ్ళు మూసుకొని దేవుడి మీద భారం వేస్తారు. కానీ అంతా సైలెంట్ అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళు బ్రతికే ఉంటారు, వాళ్ళకి ఏమీ కాదు. అప్పుడు అర్థమైపోతుంది నిక్కు థియరీ కరెక్టు అని. ఈ వైరస్ నిజంగానే గుంపు సైజు మీద గాలి డైరెక్షన్ మీద ఆధారపడి పనిచేస్తుంది. సో ఆ తొక్కేసలాటలో అందరూ చల్ల చెదురైపోతారు. సో ఇప్పుడు నిక్కు, అతని భార్య, జూలియన్ కూతురుతో పాటు ఇద్దరు కుర్రాలు మాత్రమే మిగులుతారు. వాళ్ళు దగ్గరలో వదిలేసి ఉన్న ఒక కారు దగ్గరికి వెళ్తారు. అక్కడ రేడియోలో ఏమైనా అప్డేట్ వస్తుందేమోనని నిక్కు చూస్తున్నప్పుడు వాడి కళ్ళు పక్కనే ఉన్న ఒక పొలం మీద పడతాయి. అందరూ కూడా అక్కడికి పరుగులు పెడతారు. ఆ ఇంట్లో బుక్ షెల్ఫ్లో నిక్కికి ఒక మ్యాప్ దొరుకుతుంది. మొక్కలు మనుషులు లేని ఏదైనా సేఫ్ ప్లేస్కి వెళ్ళాలని డిసైడ్ అయిపోతారు. అప్పుడే లివింగ్ రూమ్లో ఉన్న ఒక అలంకరణ మొక్కను చూసి వాడికి ఇంకొక విషయం గుర్తొస్తుంది. ఈ మధ్య ఒక మ్యాగజైన్లో చదివింది గుర్తు చేసుకుంటాడు. సముద్రంలో సైంటిస్టులు కొన్ని పురాతన బ్యాక్టీరియాలను కనుగొన్నారని, పొరపాటున ఆ ఇన్ఫెక్షన్ సోకిన కొంతమంది జాలర్లు మిస్టీరియస్గా చనిపోయారని చదివి ఉంటాడు. అంతకన్నా విచిత్రం ఏమిటంటే ఈ మధ్య తేనెటీగలు కూడా మిస్టీరియస్గా మాయమైపోతూ ఉంటాయి. తర్వాత నిక్కి వీటన్నిటికీ ఈ మొక్కల వైరస్కి ఏమైనా సంబంధం ఉందో లేదో ఖచ్చితంగా తెలియదు. కానీ వాడికి ఒక విషయం మాత్రం తెలుసు. వాళ్ళు ఉన్న ఇల్లు దట్టమైన చెట్లతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంటే చావును పక్కన పెట్టుకుని పడుకోవడమే.
సో హడావిడిగా లంచ్ తినేసి అందరూ సామాన్లు సర్దుకుని అక్కడి నుంచి ప్రయాణం మొదలు పెడతారు. కానీ వాళ్ళు సగం కొండ ఎక్కగానే ఇంకొక నలుగురు బ్రతుకున్న వాళ్ళు అదే ఫామ్ హౌస్ వైపు రావడం చూస్తారు. ఈ రెండు గ్రూపులు కలవబోతూ ఉండగా అందరూ ఒక్కసారిగా స్టాట్యూస్ అయిపోతారు. క్లియర్గా అర్థమైపోయింది, జనాల సంఖ్య లిమిట్ దాటింది. సో మొక్కల వైరస్ యాక్టివ్ అయిపోయాయి. ఆ కొత్తగా వచ్చిన వాళ్ళు వింత వింతగా చచ్చిపోవడం మొదలు పెడతారు. ఆ హర్రర్ సీన్ చూడలేక నిక్ వాడి టీం వెనక్కి తిరిగి పిచ్చెక్కినట్లు పరుగులు పెడతారు. చాలాసేపు నడిచిన తర్వాత వాళ్ళు శక్తి మొత్తం అయిపోతుంది. అప్పుడే దూరం నుంచి ఒక వెదురు గుడిసె కనిపిస్తుంది. నిక్కు ధైర్యం చేసి, అయ్యా కొంచెం ఆశ్రయం ఇస్తారా అని అడుగుతాడు. కానీ ఆ ఇంటి ఓనర్ మీకు ఏదో ఇన్ఫెక్షన్ ఉంది, దుబ్బేయండి ఇక్కడి నుంచి అని చెప్పి బయటికి ధర్మేస్తాడు. వాళ్ళలో ఉన్న ఇద్దరు కుర్రాలకి కోపం నశాలానికి అంటుకుంటుంది. ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని తలుపులు కిటికీలు బాదడం మొదలు పెడతారు. సడన్ గా తలుపు సందులో నుంచి ఒక పొడవాటి గన్ను బయటకు వస్తుంది. సో అంతే, డోర్ దగ్గర ఉన్న కుర్రాడు అక్కడికక్కడే శవమై నేల మీద పడతాడు. అందరూ ఆ శాఖలో ఉండగా అదే గన్ను కిటికీలోంచి బయటకు వచ్చి ఇంకొక కుర్రాన్ని కూడా లేపేస్తుంది. సో ఇద్దరు స్పాట్ డెడ్. లోపల నుంచి ఆ ఓనర్ బూతులు వినిపిస్తూనే ఉంటాయి. సో నిక్కు గుండెల్లో బాధ నడుచుకుని తన భార్యని పాపని తీసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. వాళ్ళు ఇంకో ఇంటి దగ్గరికి చేరుకుంటారు. ఈసారి నిక్కు ముందుగా లోపలికి వెళ్ళి చూస్తాడు. ఈసారి మాత్రం వాడి లక్కు బాగుంటుంది. ఆ ఇంటి ఓనర్ ఒక ముసలావిడ, చాలా మంచిది, బాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. వాళ్ళందరి కోసం ఓపికగా అదిరిపోయే డిన్నర్ కూడా రెడీ చేస్తుంది. తర్వాత నీకు వాడి భార్య thanks చెప్పినా కూడా వాళ్ళకి ఆ ముసలావిడ ప్రవర్తనలో ఏదో తేడా కొడుతూ ఉంటుంది. పాపని పడుకోబెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేయాలో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు వెనక్కి తిరిగి చూసేసరికి ఆ ముసలావిడ డోర్ దగ్గర నిలబడి వీళ్ళని అలాగే చూస్తూ ఉంటుంది సైలెంట్గా. ఆ సీన్కి నిక్కికి లోపల ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇక్కడి నుంచి పారిపోవాలరా నాయన అని మనసులో అనుకుంటాడు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నిక్కు లేచి చూస్తే భార్య పాప ఇద్దరు కనపడరు. టెన్షన్లో వెతుక్కుంటూ కిందకి వెళ్తే ఆ ముసలావిడ రూమ్ డోర్ తెరిచి ఉంటుంది. లోపలికి వెళ్ళి చూస్తే బెడ్ మీద ఒక వింతైన బొమ్మ ఉంటుంది. మరుక్షణమే ఆ ముసలావిడ వాడి వెనకాల ప్రత్యక్షమైపోయి దొంగ దొంగ అని అరవడం మొదలు పెడతాడు. అప్పుడు నిక్కుకి అర్థమైపోతుంది, పాపం ఈవిడ చాలా కాలం ఒంటరిగా ఉండడం వల్ల మెంటల్ బ్యాలెన్స్ దెబ్బతినిపోయిందని అర్థం చేసుకుంటాడు. ఆమెకి సర్ది చెప్పడానికి బయటకు వెళ్తాడు. కానీ బయట వాడు చూసిన సీన్కి వాడి కళ్ళు బయలు కమ్ముతాయి. ఆ ముసలావిడ కదలకుండా విగ్రహంలో నిలబడిపోయి ఉంటుంది. కానీ ఆమె తలపై ఉన్న చెట్ల ఆకులు మాత్రం పిచ్చెక్కినట్లు ఊగిపోతూ ఉంటాయి. సో గాలి వచ్చేసింది. నిక్కు భయంతో వెంటనే లోపలికి పరిగెట్టి డోర్ వేసుకుంటాడు. బయట నుంచి ఏదో గట్టిగా గుద్దుతున్న శబ్దం వస్తుంది. ముసలావిడ కూడా మొక్కల వైరస్కి బలైపోయింది. అప్పుడే హాల్లోకి గాలి దూసుకొస్తుంది. నిక్కి వెంటనే పక్కనున్న కిచెన్లోకి పారిపోయి టవల్స్తో సందులన్నీ మూసేస్తాడు. ఇంతలో వాడికి భారీ గొంతు మెల్లగా వినిపిస్తుంది. పక్క రూమ్ డోర్ తెరిస్తే ఆ వాయిస్ ఇంకా క్లియర్గా వినిపిస్తుంది. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే వాడి భార్య పాపతో కలిసి పెరట్లో ఉన్న స్టోర్ రూమ్లో ఆడుకుంటూ ఉంటుంది. ఆ రూమ్కి ఈ రూమ్కి మధ్య ఒక పైపు కనెక్షన్ ఉంటుంది. అందుకే వాళ్ళ మాటలు ఇక్కడికి వినిపిస్తూ ఉంటాయి.
కానీ నిక్ మొహంలో కొంచెం కూడా సంతోషం ఉండదు. ఎందుకంటే వాడికి ఒక భయంకరమైన నిజం అర్థమైపోతుంది. మొక్కలు ఇప్పుడు ఎవాల్వ్ అయిపోయాయి, అప్గ్రేడ్ అయిపోయాయి. ఇప్పుడు గుంపులుగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క మనిషి ఉన్న చాలు వాడిని పట్టేయగలరు. ఆ ముసలావిడ చావే దీనికి పెద్ద సాక్ష్యం. సో ఈ విపత్తు నుంచి మనిషి ఎలా బ్రతుకుతాడు? ముందుకెళ్ళినా చావే, వెనక్కి వెళ్ళినా చావే అని నిక్కు పూర్తిగా హోప్ వదిలేస్తాడు. ఈ చివరి నిమిషంలో తన భార్య పాపతో ఉండాలని డిసైడ్ అయ్యి ధైర్యం చేసి తానే ఇంటి బయటికి నడుచుకుంటూ వెళ్తాడు. షాకింగ్గా వాడి భార్య కూడా డోర్ తీసుకుని వాడి వైపు నడుస్తూ వస్తుంది. ఇద్దరు కూడా ఆ పెరటి మధ్యలో కలుసుకుంటారు. వాళ్ళ చుట్టూ గాలి సుడులు తిరుగుతూ ఉంటుంది. ఇద్దరు కూడా చేతులు చేయి వేసుకుని సైలెంట్గా చావు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ పది నిమిషాలు గడిచింది, పదహైదు నిమిషాలు గడిచింది, వాళ్ళకి ఏమీ కాలేదు. వాళ్ళు సేఫ్గా ఉంటారు. నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజం. నిక్కు ఎప్పుడైతే ధైర్యం చేసి బయటికి అడుగు పెట్టాడో ఆ వింతైన విపత్తు దానంతటదే ఆగిపోయి ఉంటుంది. కట్ చేస్తే మూడు నెలలు గడిచిపోతాయి. అంతా నార్మల్ అయిపోతుంది. జూలియన్ కూతురు కూడా నిక్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. టీవీలో సైంటిస్టులు చెప్తూ ఉంటారు, ఇది ప్రకృతి మనుషులకు ఇచ్చిన వార్నింగ్, మీరు మీ పద్ధతి మార్చుకోకపోతే మీ అంతు చూస్తా అని హెచ్చరించింది అంతే. సముద్రంలో ఆల్గే ఎలాగైతే సడన్గా వ్యాపిస్తుందో ఇది కూడా అంతే. ఎంత సడన్గా వచ్చిందో అంతే సడన్గా వెళ్ళిపోయింది అని అంటారు. అంతా హ్యాపీ ఎండింగ్ అనుకున్నారు కదా, లేదు. సీన్ కట్ చేస్తే మళ్ళీ సెంట్రల్ పార్కు, జనాలు మళ్ళీ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం రాబోతుందన్న ఊహ కూడా లేదు. అయితే సడన్గా అందరూ విగ్రహాల్లా ఆగిపోతారు. ఆ భయంకరమైన మొక్కల వైరస్ తిరిగి వచ్చేస్తుంది. ఈసారి కూడా అది దానంతటదే పోతుందో లేదో ఎవరికీ తెలియదు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అయిపోతుంది. ఇందులో పెద్దగా రక్తపాతం, వైలెన్స్ సీన్లు లేకపోయినా కూడా భయం అనే ఫీలింగ్ని మన బ్రెయిన్లో క్రియేట్ చేయడంలో ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయింది. అందుకే చాలామందికి వాళ్ళ చిన్ననాటి భయంకరమైన సినిమాలో ఇదొకటిగా గుర్తుండిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.